ఓ
నాకు చాలా భయం వేసింది. ఏమిటండి ఇది? ఏమంటే నేను చపాతీలు చేయాలి, నా చేతి నిండా పిండి అంటుకుందండి.
నేను చేసి పెడతా. ఏమంటుకున్నా పర్వాలేదు. గీత, లిండాస్ ప్రాజెక్టు మనకే వచ్చింది.
నిజంగా?
నిజమే, ఇన్నాళ్ళు నేను కష్టపడ్డందుకు ఫలితం దక్కింది.
మీరు వెళ్ళి స్నానం చేసిరండి, చపాతీలు చేసి నేను రెడీగా ఉంచుతాను.
మీ అమ్మా నాన్న ఇక్కడికి వచ్చి 2 రోజులు ఉండొచ్చు కదా.
బాగుంది. వాళ్ళకి తీరుబడి ఉండొద్దు ఇక్కడికి రావడానికి.
అది కాదు, మా మామగారు ఐటీఓ అని లిండాస్ వాళ్ళని బెదిరించాను. అందుకే మీ వాళ్ళని ఇన్వైట్ చేద్దామని.
దానివల్ల ఏం లాభం లేదు. డాడీ మెత్తబడి రావాలనుకున్నా అమ్మకి లీవ్ ఉండొద్దు.
చూద్దాం.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని మిగిలెను.